సాతాన్ ఆరాధన అధికారాన్ని ఇస్తుందా? సాతాను వల్ల ఈవ్కి సంతానం కలిగిందా? క్రైస్తవ మత సిద్ధాంతాల ప్రకారం దైవం సృష్టించిన తొలి జంట ఆడమ్ మరియు ఈవ్. వీరిలో ఆడమ్ పురుషుడు కాగా ఈవ్ స్త్రీ అయ్యింది. ఈ జంటనే ఇస్లాం మతంలో ఆదాము మరియు హవ్వ అని పిలుస్తారు. ఆడమ్ మరియు ఈవ్లను భగవంతుడు ఈడెన్ అనే అద్భుతమైన తోటలో ఉండమని చెప్పాడు. ఆడమ్ మరియు ఈవ్లు తమ శరీరాలపై ఏ విధమైన ఆచ్ఛాదన లేకుండా చాలా స్వేచ్ఛగా సంచరిస్తూ ఉండేవారు. వాళ్ళకి స్నేహమే తప్ప కామం అంటే తెలియదు. అందువలన వారి మధ్య లైంగిక సంబంధం లేదు. ఆడమ్ మరియు ఈవ్లను ఆ తోటలో ఉన్న ఒక నిషిద్ధ చెట్టు యొక్క ఫలాలను ఎప్పుడూ తినవద్దని శాసించాడు. ఆ చెట్టు పేరు జ్ఞానవృక్షం. దాన్నే యాపిల్ చెట్టు అని కూడా కొందరు భావించడం జరుగుతున్నది. ఎల్లప్పుడూ దైవానికి వ్యతిరేకంగా కుట్రలు చేసే సాతాను ఒకసారి సర్పరూపం ధరించి ఆడమ్ మరియు ఈవుల వద్దకు వచ్చి వాళ్లను ఎలాగైనా తప్పుదోవ పట్టించాలి అన్న పథకంతో వాళ్ళని నిషిద్ధ వృక్షం యొక్క ఫలం తినమని ప్రోత్సహించాడు. దేవుడు వద్దు అన్నాడు కనుక నిషిద్ధ ఫలం తినను అని ఆడమ్ మొండికెత్తాడు. కానీ ఈవ్ మాత్రం సాతాను చెప్పిన మాటలు విని నిషిద్ధ ఫలం తిని తీరాలి అని తీర్మానించింది. చేసేది లేక ఆడమ్ కూడా ఈవ్తో పాటు నిషిద్ధ ఫలాన్ని తిన్నాడు. ఆ ఫలం తిన్న ఫలితంగా వారిలో జ్ఞానం కలిగింది. వారు ఆ క్షణంలోనే తమ మధ్య లైంగిక పరమైన తేడాలు ఉన్నాయని అర్థం చేసుకున్నారు. ఫలితంగా తాము స్త్రీ పురుషులమని వారికి తెలిసింది. ఆ తరువాత వారు సాతాను ప్రబోధం మీద శృంగారంలో పాల్గొన్నారు. వారి సంభోగ ఫలితంగా ఈవ్ గర్భవతి అయ్యింది. తను చెప్పిన మాటను తిరస్కరించి నిషిద్ధ ఫలాన్ని తిన్న ఆడమ్ మరియు ఈవ్లపై ఆగ్రహించిన దైవం వారిని శపించాడు. ఈ శాపం ప్రకారం అప్పటి నుండి ఆడమ్ మరియు ఈవ్ల వారసులు అనగా రాబోయే తరాల మానవులు రకరకాల రోగాలకు, కష్టాలకు, దరిద్రానికి గురి కావాలని సాతాను మాట విని ఆడమ్ చేత కూడా బలవంతంగా నిషిద్ధ ఫలాన్ని తినిపించిన ఈవ్ వారసుడుగా జన్మించబోయే స్త్రీలు ప్రతి నెల అసహ్యకరమైన బహిష్టులకు గురి అవుతారని మరియు సంతానాన్ని కనటం కోసం నరకయాతన అనుభవిస్తారని తెలుస్తున్నది. ఏదేమైనా సాతాను తన పథకం ప్రకారం దైవం సృష్టించిన తొలి జంటను తప్పుడు మార్గం పట్టించాడు. అంతటితో సాతాను పని పూర్తి కాలేదు. ఆడమ్ మరియు ఈవ్లు ఎంత తప్పుదోవ పట్టినప్పటికీ వారు దైవం నుండి జన్మించారు కనుక వారిలో మంచితనం, ధర్మం కొంచెమైనా మిగిలే ఉంటాయి. కానీ ధర్మాన్ని పూర్తిగా నాశనం చేయాలంటే ఆడం వలన ఈవ్కి కలిగే సంతానం వల్ల కాదు, తన వల్ల కలిగే సంతానమే ధర్మాన్ని పూర్తిగా నాశనం చేయగలనని భావించిన సాతాన్ ఒకసారి సర్పరూపం ధరించి ఈవ్తో సంభోగం జరిపాడు. ఫలితంగా సాతాను యొక్క వీర్య కణాలు కూడా ఈవ్ యొక్క గర్భాశయంలోకి చేరుకున్నాయి. అప్పటికే ఆమె గర్భంలో ఆడం యొక్క వీర్యకణాలు పిండ రూపం ధరించి ఉన్నాయి. సాతాను ద్వారా ఈవ్లోకి వదలబడిన వీర్యకణాలు కూడా పిండం రూపం ధరించాయి. కొంతకాలానికి ఈవ్ ఇద్దరి మగబిడ్డలను ప్రసవించింది. వారిలో ఒకరు దైవ వంశానికి చెందిన ఈవ్ కుమారుడు కాగా రెండవ వాడు సాతాను కారణంగా ఈవ్కి జన్మించిన వాడు అయ్యాడు. సాతాను ద్వారా ఈవ్కి కలిగిన బిడ్డ పేరు కెయిన్. ఈ కెయిన్కి జన్మించిన బిడ్డలు సాతాను లక్ష్యాలను, హింస, అధర్మం, అన్యాయం లాంటి కార్యక్రమాలను కొనసాగిస్తూ ఉన్నారు. సాతాను వల్ల ఈవ్కి కలిగిన బిడ్డను సర్పబీజం అని పిలుస్తారు. ప్రస్తుతం ఎవరైతే మానవుల్ని తీవ్ర హింసకు గురి చేసి లాభాలు మరియు సుఖాలు పొందాలని చూస్తున్నారో వాళ్ళందరిలోనూ కెయిన్ యొక్క జీన్స్ ఉంటాయని కొందరు పాశ్చాత్య పరిశీలకులు తెలియజేస్తున్నారు. పాశ్చాత్య ప్రపంచంలో తాంత్రిక శక్తుల గురించి విపరీతమైన ప్రచారం చేసిన వారిలో క్రౌలీ ఒకడు. ఇతడు భారత వేదాంతానికి చెందిన ఆత్మ, క్షుద్ర శక్తులు, మంత్రాలు, తంత్రాలు లాంటి అంశాలను పూర్తిగా నమ్మటమే కాకుండా అనేక తాంత్రిక విద్యలను కూడా ఔపోసన పట్టాడు. జన్మతః క్రైస్తవుడైన ఆలిస్టర్ క్రౌలీ క్రీస్తు శకం పద్దెనిమిది వందల డెబ్బై ఐదు పంతొమ్మిది వందల నలభై ఏళ్ల మధ్య అమెరికాలో జీవించాడు. ఇతడు సాతాను ఉపాసకుడని మరియు చాలా క్రూరమైన కార్యాలకు పాల్పడ్డాడని కొందరు పరిశీలకులు ఆధారాలతో సహా తెలియజేస్తున్నారు. అవి ఏమిటో మనం కూడా క్లుప్తంగా తెలుసుకుందాం. ఆలిస్టర్ క్రౌలీ సాతానును పూజించడం కోసం అనేక భయంకరమైన కార్యాలకు పాల్పడేవాడు. సాతానికే లూసిఫర్ అనే ఇంకో పేరు కూడా ఉంది. లూసిఫర్ని ఆరాధించే సమయంలో లూసిఫర్ భక్తురాలైన స్త్రీ పురుషులు సంభోగంలో పాల్గొంటారు. సంభోగ సమయంలో స్త్రీ మల విసర్జన చేస్తుంది. ఆ మలాన్ని ఆమెతో సంభోగం చేస్తున్న పురుషుడు తినివేస్తాడు. ఇలాంటి కార్యాలు చేయడం వల్ల లూసిఫర్ సంతోషిస్తాడని అతడి భక్తులు భావిస్తారు. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, గతంలో అమెరికా అధ్యక్షుడిగా పనిచేసిన సీనియర్ బుష్ ఒక స్త్రీ యొక్క కుమార్తెను వివాహం చేసుకున్నాడు. ఆ స్త్రీ సాతాను భక్తురాలే కాకుండా ఆలిస్టర్ క్రౌలీతో లైంగిక సంబంధాలను కూడా కలిగి ఉన్నది. ఆమె ఆలిస్టర్ క్రౌలీ ద్వారా ఒక మగబిడ్డను కూడా కంది. కొంతమంది అభిప్రాయం ప్రకారం సీనియర్ బుష్ వివాహం చేసుకున్న యువతి ఆలిస్టర్ క్రౌలీకి వల్ల ఆ స్త్రీకి పుట్టిన ఆడపిల్లే అని తెలుస్తున్నది. సీనియర్ బుష్ మరియు ఆయన కుమారుడైన జూనియర్ బుష్ కూడా సాతాన్ని ఆరాధించిన వారే అని తెలుస్తుంది. ఆలిస్టర్ క్రౌల్ ఆధ్వర్యంలో జరిగిన సాతాన్ పూజలలో పిల్లలను మరియు పసిబిడ్డల్ని బలి ఇవ్వటం జరిగింది. పాశ్చాత్య దేశాల్లో సాతానును పూజించే మతాన్ని ఫ్రీమాసోనరీ అని పిలుస్తారు. ఆలిస్టర్ క్రౌలీ ఈ సంస్థలో అత్యంత ఉన్నత స్థాయికి చేరుకున్న సైతాన్ ఆరాధకుడు అని తెలుస్తుంది. అమెరికాలో ప్రతి సంవత్సరము నాలుగు లక్షల మంది పిల్లలు, బ్రిటన్లో తొంభై ఎనిమిది వేల మంది పిల్లలు మాయమవుతూ ఉంటారు. ఇలా మాయమైన వారు ఫ్రీమాసోనరీ సభ్యుల చేత సాతానుకు బలి ఇవ్వబడుతున్నారని పుకార్లు చెలరేగుతున్నాయి. ఒక విషయం ఏంటంటే, ఒకనాటి అమెరికా అధ్యక్షుడైన బెంజమిన్ ఫ్రాంక్లిన్ క్రౌలీ నిర్వహించే సాతాను పూజలకు హాజరవుతూ ఉండేవాడు. ఆ పూజలలో విశృంఖలంగా మద్యపానం చేయటం మరియు స్త్రీ పురుషులు బహిరంగంగా శృంగారంలో పాల్గొనడం జరిగేది. మార్గిన్ మన్రో కూడా సాతాన్ భక్తురాలే అని తెలుస్తుంది. సాతాను అనుగ్రహం వల్లే ఉన్నత స్థాయికి చేరుకున్నాను అని భావించే పాశ్చాత్య రాజకీయ నాయకులు మరియు సినిమా తారలు మరియు వ్యాపారస్తులు చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఇచ్చిన ఫోటోలలో సాతాను యొక్క ప్రతిరూపమైన సాతాను ముద్రను చూపిస్తున్న ప్రముఖులను చూడవచ్చు. ఫ్రాన్స్ అధ్యక్షుడు సర్కోజీ, బరాక్ ఒబామా భార్య మిచెల్లి. సాతానుకి ఆనందం కలిగించే శృంగార పూజలు. అరవై తొమ్మిదవ భంగిమ సాయి సాంటే నిఫ్ అని పిలువబడే ఈ భంగిమ శృంగారపరమైనది అని తెలుస్తున్నది. సాతాన్ని పూజించే భక్తులు పూజా సమయంలో విశృంఖల శృంగారానికి పూనుకుంటారు. ఆ సమయంలో స్త్రీ మరియు పురుషులు ఉండే భంగిమనే అరవై తొమ్మిదవ భంగిమ అంటారు. ఈ విధానంలో పురుషుడు నేలపైకి వెల్లికిలా పడుకుని ఉండగా స్త్రీ అతనిపై వ్యతిరేక దిశలో బోర్లా పడుకుంటుంది. ఈ విధానంలో పురుషుని యొక్క నోరు ఆమె యొక్క యోని దగ్గర ఉంటుంది. అతనిపై పడుకుని ఉన్న స్త్రీ యొక్క నోరు అతని పురుషాంగము దగ్గర ఉంటుంది. ఈ విధంగా స్త్రీ పురుషులు మౌఖిక రతి జరుపుకుంటారు. పురుషుడు తన నాలుకతో తన పైన ఉన్న స్త్రీ యొక్క యోనిని నాలుకతో రెచ్చగొట్టి ఆమెపై ఆమెకు భావప్రాప్తి కలిగించేలా చేస్తాడు. ఫలితంగా ఆమెకు స్ఖలనమయ్యి ఆ స్ఖలనంతో పాటు అండం విడుదలవుతుంది. ఆమె యోనిని నాలుకతో చూపిస్తున్న పురుషుని యొక్క నోట్లోకి ఆమె యోని నుండి విడుదల అయిన అండంతో కూడిన ద్రవం పడుతుంది. ఆ పురుషుడు దాన్ని ఆనందంగా గుటక వేస్తాడు. ఇక అతడిపైన బోర్లా పడుకుని ఉన్న స్త్రీ అతని యొక్క స్తంభించిన పురుషాంగాన్ని తన నోట్లో పెట్టుకుని చూషిస్తుంది. ఫలితంగా అతని స్ఖలనం అయిన వీర్యం విడుదలయ్యి ఆమె నోట్లో పడుతుంది. వీర్య కణాలతో కూడిన ఆ వీర్యాన్ని ఆమె గుటక వేస్తుంది. భగవంతుడు నిర్ణయించిన విధానంలో పురుషుని వీర్యం స్త్రీ యోనిలోని విసర్జించబడి కొత్త జీవి జననానికి కారణమవ్వాలి. దైవాన్ని ద్వేషించే సాతాను దైవం చెప్పిన విధానాలకు వ్యతిరేకంగా జరిగే శృంగార చర్యలకు ఎంతగానో సంతోషిస్తాడని సాతనిస్టులు అనగా సాతాను భక్తులు విశ్వసిస్తున్నారు. ఒక విచిత్రం ఏంటంటే ముంబైకి దగ్గరగా ఉన్న ఎలిఫెంటా ద్వీపంలో ఉన్న గుహలలో ఈ అరవై తొమ్మిదవ శృంగార భంగిమకు సంబంధించిన బొమ్మ చెక్కబడి ఉన్నది. అయితే ఈ బొమ్మలో ఉన్న స్త్రీ పురుషులు పడుకుని ఉండక నిలువుగా ఉంటారు. ఈ విధానంలో పురుషుడు నిల్చుని ఉండగా స్త్రీ తలకిందులుగా ఆ పురుషుడికి అనుకుని వేలాడుతూ ఉంటుంది. ఆ భంగిమలోని స్త్రీ పురుషులు పరస్పరం మౌఖిక రతికి దిగుతున్నట్లుగా అర్థమవుతుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి రహస్యవాణి.